పిల్లలు, ఈరోజు మనము స్ట్రాలను ఉపయోగించి గుణకారం ఎలా చేయాలో తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల ఇరవై ఐదుని నాలుగుతో గుణకారం చేయాలంటే ఎట్లా చేయాలి చూద్దాం. ఈడ వందలు ఎన్ని వందలు ఉంది?
మూడు వందలు.
మూడు వందలు. ఈడ వందల స్థానానికి ఒక రంగు స్ట్రాలు తీసుకోవాలి, పదుల స్థానానికి ఒక రంగు స్ట్రాలు తీసుకోవాలి, ఒకట్ల స్థానానికి ఒక రంగు స్ట్రాలు తీసుకోవాలి. నేనైతే వందలకి గ్రీన్ కలర్ తీసుకో ఉన్నాను, పదులకి రెడ్ కలర్ తీసుకో ఉన్నాను, ఒకట్లకు బ్లూ కలర్ తీసుకో ఉన్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా? ఈడ ఎన్ని వందలు ఉంది?
మూడు.
మూడు వందలు. వందలకి ఏ colour?
Green colour.
Green colour. కాబట్టి ఒకటి, రెండు, మూడు. ఇప్పుడు పదులు, పదులు ఎన్ని పదులు ఉంది?
రెండు.
రెండు పదులు. పదులకు ఏ కలర్ కొట్టాలి?
రెడ్.
Red colour. ఒకటి, రెండు. తర్వాత ఒకట్లు ఎన్ని ఒకట్లు ఉంది?
ఐదు.
ఐదు ఒకట్లు. ఒకట్లకు ఏ కలరు?
బ్లూ.
ఏ కలరు?
బ్లూ.
బ్లూ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అర్థమైందా? ఇట్లా వందలు ఒకట్లు, వందలు పదులు ఒకట్లు స్ట్రాలు తీసుకున్నాం. ఇప్పుడు దేంతో గుణకారం చేయాలి?
నాలుగు.
నాలుగుతో గుణకారం చేయాలి. కాబట్టి ఆ నాలుగు స్ట్రాలు అనేది వేరే కలర్ తీసుకుంటా ఉన్నాం, ఎల్లో కలర్. ఇప్పుడు చూడండి, అడ్డంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇట్లా నాలుగు స్ట్రాలు తీసుకోవాలి. ఇప్పుడు అడ్డంగా నిలువుగా ఉండే స్ట్రాలు ఎక్కడెక్కడ కలిసి ఉన్నాయి అనేది చూసి చుక్కలు పెట్టుకుందాం. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఎంచండి.
ఒకటి,
ఒకటి,
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
పన్నెండు. ఏమి?
వందలు.
వందలు. పన్నెండు వందలు ప్లస్ నెక్స్ట్ పదులు.
వందలు.
చూడండి, ఎంచండి, ఎన్ని చోట్ల కలిసింది?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఎన్ని పదులు?
ఎనిమిది.
ఎనిమిది పదులు ప్లస్ ఒకట్లు ఎన్ని ఏ చోట కలిసిందో చూడండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
ఇరవై. ఏం ఇరవై?
ఒకట్లు.
ఒకట్లు.
ఇప్పుడు ఈ వరుసలో చూస్తే ఇరవై ఒకట్లు ఉంది కదా. ఈ ఇరవై ఒకట్లను ఎన్ని పదులుగా రాసుకోవచ్చు?
రెండు పదులు.
రెండు పదులుగా రాసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పన్నెండు వందలు ప్లస్ ఎనిమిది పదులు ప్లస్ ఏంగా రాసుకోవచ్చా? రెండు పదులు, రెండు పదులు.
రెండు పదులు. పదులు.
ఇరవై ఒకట్లని రెండు పదులుగా రాసుకున్నాం. ఇప్పుడు చూడండి, పన్నెండు వందలు ప్లస్ ఎనిమిది పదులు ఒక రెండు పదులు ఎంత అవుతుంది?
పది పదులు.
పది పదులు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూడండి, పన్నెండు వందలు అంటే పన్నెండు వందలు లేకపోతే వెయ్యిన్ని రెండు వందలు అని చెప్తారు, అవునా? ప్లస్ పది పదులు ఎంత? పది పదులు ఎంత?
నూరు.
నూరు. ఇప్పుడు చూడండి, వెయ్యిన్ని రెండు వందలు ప్లస్ వంద ఏమవుతుంది?
వెయ్యిన్ని మూడు వందలు.
వెయ్యిన్ని మూడు వందలు.
మూడు వందలు.
ఇప్పుడు దీన్ని ఎట్లా రాయాలి? మూడు వందల ఇరవై ఐదు ఇంటూ నాలుగు is equals to ఎంత వచ్చింది?
వెయ్యిన్ని మూడు వందలు.
వెయ్యిన్ని మూడు వందలు. అర్థమైందా?